Hi, welcome to RUNTV Telugu. నేను మీ ప్రణీత్. ఇక్కడైతే అన్నమయ్య జిల్లా MADANAPALLEలో మనం ఉన్నాము. ఇక్కడైతే PYRAMID ధ్యాన కేంద్రాన్ని అయితే శంకుస్థాపన చేశారు. త్వరలో ఇక్కడ ధ్యాన కేంద్రాన్ని నిర్మించబోతున్నారు. ఈ రోజు అయితే ఒక చిన్న ప్రోగ్రామ్ అయితే ఏర్పరచుకున్నారు. ధ్యానం అంటే ఏంది, ధ్యానం గురించి మనం ఎలా తెలుసుకోవాలా, ఎలా నేర్చుకోవాలా అనేది వారి మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తేనండి.
సార్ మీ పేరు సార్?
నా పేరు రవికుమార్ అండి.
సార్ అదే సార్, అవునా సార్.
తీర్థ రవిశర్మ అంటారు, రవికుమార్. ఆమా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను హిందూపురం నుంచి వచ్చానండి.
ఇంకా ప్రత్యేకంగా ఈ PYRAMID మెడిటేషన్ కోసమే వచ్చారా సార్?
ఆ, PYRAMID ఆ, శంకుస్థాపన కోసం వచ్చాను.
అవును సార్.
నేను ఈ PYRAMID ధ్యానంలోకి పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చానండి, తొంభై రెండు సెప్టెంబర్లో.
Okay sir.
ఆ, సో దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు దాటిపోయింది. అప్పటి నుంచి PYRAMID ధ్యానం చేస్తున్నాము. ఎన్నో ఎక్స్పీరియన్సెస్ ఎన్నో జరిగినాయి, ఎన్నో వచ్చాయి అనమాట.
అలాగే ఇప్పుడు మీరు PYRAMID ధ్యానం గురించి చెప్తున్నారు సార్.
అవును.
ధ్యానం అంటే ఏంటి ముఖ్యంగా?
ఆ, ఆ, మంచి ప్రశ్న వేశారు మీరు.
అలాగే ధ్యానం చేస్తే ఏమొస్తుంది మనకి?
ధ్యానము అంటే ఇది రెండు పదముల కలయికండి. The plus Yanam. The అంటే బుద్ధిమంతుడు, ది అంటే జ్ఞానవంతుడు, ది అంటే ఆత్మ, యానము అంటే ప్రయాణం. మనిషి జ్ఞానంతో పయనించడమే ధ్యానం. దీనికి యాక్చువల్గా ఏమంటే ధ్యానం అంటే ఏకాగ్రత అంటారు. కానీ వాస్తవంగా ఆ, ధీ అంటే వాడు బుద్ధి, వాడు ధీమంతుడురా అంటారు. వాడు ధీమంతుడురా అని అంటే వాడు జ్ఞానవంతుడు, ధైర్యవంతుడు, ఆ, అలాగా. యానం అంటే ప్రయాణం. మనిషి అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి వేసి మనిషి ప్రయాణించడం, అది వాడు ధ్యాని.
జ్ఞానంతో ప్రయాణం చేయాలి.
వాడు అటువంటి వ్యక్తిని ధ్యాని అంటారు.
అలాగే సార్, చాలా ముచ్చటగా చెప్పారు సార్ సమాధానం అయితే.
ఉమ్. ఆ,
ముఖ్యంగా సార్ ఈ ధ్యానం అనేది ఎలా చేస్తారు సార్?
ఆ,
అంటే ఏకాంతమైన స్థలంలో చేస్తారా, లేకపోతే మనకు కావాల్సిన ఇంట్లో చేస్తారా, బయట చేస్తారా, ఎక్కడ చేయొచ్చు సార్ దీన్ని?
ధ్యా ఆ, ఎక్కడైనా చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు. మనిషి మంచి ప్రశ్న వేశారు. అయితే ఆ, కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు, కొత్త ప్రారంభంలో ధ్యానం చేసే వాళ్ళు ఆ, ఎప్పుడంటే అప్పుడు వాళ్ళకు ఎక్కడంటే అక్కడ చేస్తే కుదరదు. కాబట్టి వాళ్ళకి తొందరగా ధ్యానం కుదరాలి అంటే ఒకే సమయంలో ఒకే ప్లేస్లో కూర్చొని సాధన చేస్తూ ఉంటే ఏమవుతుందంటే ఆ స్థలంకు అక్కడ ఏమవుతుంది, ఎనర్జీ ఫామ్ అవుతుంది. అలాగే ఒకే సమయంలో ఉదయం, ఉదాహరణకు ఒక ఉదయం ఆరు గంటలకే అనుకున్నాం అనుకోండి, ఆరు గంటలకే రోజు ధ్యానం చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మన మైండ్ దానికి కన్వర్ట్ అయిపోతుంది, అంటే దానికి అడిక్ట్ అయిపోతుంది. సో ఆరు గంటలు అయిపోతే నేను ధ్యా- ధ్యానం చేయాలి అనేది వచ్చేస్తుంది అనమాట. అలాగే అదే ప్లేస్లో చేయడం వల్ల ఏమవుతుంది, అక్కడ ఎనర్జీ ఫామ్ అవుతుంది. అలా ప్రారంభంలో వచ్చే వాళ్ళందరూ అలా సమయం ఒకే సమయము ఒకే ప్లేస్లో కూర్చొని చేస్తూ ఉంటే బాగుంటుంది. తర్వాత ప్రాక్టీస్ ఎంత అయిన తర్వాత వాళ్ళు ఎప్పుడైనా చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు, ఎక్కడికి వచ్చినా వాళ్ళు మంచి ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతారు. ఎలా చేయాలి అంటే మనిషికి మనం పుట్టిన వెంటనే మనతో పాటు వచ్చింది ఇది ఏమంటే మన శ్వాస. మొదటి శ్వాస తీసుకుంటాము. మొదటి శ్వాస నుంచి చివరి శ్వాస వరకు మనిషికి ఉండేది ఈ దేహం మనలో జరగాలంటే ప్రాణము.
ప్రాణానికి ప్రత్యేకంగా ఉన్నవి ఈ రెండు శ్వాస.
Okay sir.
కాబట్టి ప్రాథమికంగా ఏం చేయాలంటే మనిషి హాయిగా కూర్చోవాలి. ఎలా అంటే అలా కాకుండా తన స్థిరస్థ ఆసనంలో ఉన్నాడు పతంజలి. తను పద్మాసనం కూర్చోవచ్చు, చైర్లో కూర్చోవచ్చు, ఎట్లా కూర్చోవచ్చు. ఆ కూర్చొని అలా బెరెల్లో వ్రేళ్ళు పెట్టి కళ్ళు రెండు మూసుకొని మన మన దృష్టిని భ్రూమధ్యంలో పెట్టాలి. దృష్టిని భ్రూమధ్యంలో పెట్టి మన ధ్యాసని మన యొక్క శ్వాస మీద, ఉచ్ఛ్వాస నిశ్వాసం మీద పెట్టాలి. అలా చేయంగా చేయంగా ఫస్ట్లో ఫస్ట్లో ఏమవుతుంటే మనందరికీ కూడా ఆలోచనలు వస్తుంటాయి. ఈ సహజం, ప్రతి ఒక్కరికి ఆలోచనలు వస్తున్నాయి. నాకు ఆలోచనలు వస్తున్నాయి కదా అని అది ధ్యానం మానేస్తే అద్భుతమైనటువంటి ఎన్నో అద్భుతాలు కోల్పోతాడు.
Okay sir.
తనకి ఆలోచనలు వస్తున్నాయని ఆలోచనలు వదిలేసి ప్రతిరోజు సాధన చేస్తూ ఉంటే ఏమవుతుంటే ఫస్ట్లో ఒక నూరు ఆలోచనలు వచ్చినవి తర్వాత తొంభై వస్తాయి, తర్వాత ఎనభై వస్తాయి. సో డెన్సిటీ ఆఫ్ థాట్స్ తగ్గిపోతాయి. డెన్సిటీ ఆఫ్ థాట్ తగ్గిపోయి మనిషి ఏ మాత్రం ఆలోచన లేకుండా నిశ్చలంగా ఉండిపోతాడు. అందుకే ధ్యానం నిర్విషయమనః అన్నారు.
Okay sir.
ధ్యానం నిర్విషయమనః. అప్పుడు ఎటువంటి విషయాలు మనసులో ఏం లేకోకుండా నిశ్చలంగా కూర్చోగలుగుతాడు. సో ఆలోచనలు అందరికీ వస్తాయి కామన్గా. ప్రారంభంలో తీవ్రంగా ధ్యానం, ఆ శ్వాస మీద ధ్యాస, మన యొక్క ప్రాణం మీద ధ్యాస, మన ఊపిరి మీద ధ్యాస పెట్టి మన దృష్టిని బృహమధ్యంలో పెట్టి వ్రేళ్ళలో వ్రేళ్ళు పెట్టి పెట్టి ఇంకా ఏ మంత్రం అవసరం లేదు. మంత్రోచ్చారణ కానీ మరొక ఒక ఆబ్జెక్టు శివుణ్ణో రామున్నో ఇంకెవరినో ఇంకెవరినో మనం మనసులో ఊహించుకొని కానీ చేసేది ధ్యానం కాదు. మన మనసులో కానీ దృష్టిలో కానీ ఎటువంటి రూపం కానీ ఏ మంత్రం లేకోకుండా ఇదే కృష్ణుడు, ఇదే పరమాత్ముడు, రాముడు, కృష్ణుడు, మనం దేవుళ్ళు అనుకున్న వాళ్ళందరూ చేసింది ఇది ఇదే అంతే. ఇప్పుడు మనమంతా ధ్యానం చేస్తాము. శివుడు ఎవరి గురించి ధ్యానం చేస్తాడు? ఈశ్వరుడు ఎప్పుడు ధ్యానముద్రలో ఉంటాడు, మరి ఆయన ఎవరి గురించి ధ్యానం చేస్తాడు? సో మనలో ఉన్న మన ప్రాణం మీద ధ్యాస పెడతాం అదండి. కనుక ప్రాణోహి భగవానిస ప్రాణోహి విష్ణు పితామహ ప్రాణం లోకే జారితే సర్వం ప్రాణమయం జగత్ అన్నారు. కనుక ప్రాణమే దేవుడు, ప్రాణమే భగవంతుడు, ప్రాణమే, ఆ ప్రాణమే మనకు ఊపిరి రూపంగా వస్తుంది.
సార్ ముఖ్యంగా సార్ ఈ ధ్యానం సార్ ఎన్ని రకాలుగా ఉంటుంది సార్? శ్వాస మీద ధ్యాస అంటారు.
అవును
శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ ఎనర్జీ వస్తుంది? ఇప్పుడు మీరు ఇంట్లో ఉండి చేస్తా ఉన్నారు కదా, మీకు ఏ టైప్ ఆఫ్ ఎనర్జీ వస్తుంది?
అవును.
రెండింటి మధ్య వ్యత్యాసం ఏంటి సార్?
ధ్యానం ఒకటే అయినప్పుడు ఎనర్జీ ఒకటే రకంగా వస్తుంది.
అంటే సార్
వాళ్ళు వేరు వేరుగా భావిస్తున్నారు కానీ ధ్యానం అనేది ఒకటే. ఎన్నో రకాల పద్ధతులుగా చెప్తున్నారే కానీ అసలైన పద్ధతి అంటే ఏదైనా సరే కామన్గా ఉంటుంది. మనిషి ఆ పుట్టిన మొదలుకుని తిరిగి దేహం వదిలిపెట్టేంత వరకు మన తోడు వచ్చేది అంటే మన ఊపిరి. ఊపిరికి మించింది మరి ఒకటి ఏం లేదు. మన ప్రాణమే దేవుడు అన్న విషయం తెలుసుకుంటాడు. మనం ఈ శ్వాస మీద ధ్యాస లేదా ఊపిరి మీద ధ్యాస పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ ఆలోచనల డెన్సిటీ ఆఫ్ థాట్స్ వెళ్ళిపోతాయి. విశ్వంలో ఉన్న ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ లేదా ప్రాణశక్తి అంటారు, మన యొక్క బ్రహ్మరంధ్రం ద్వారా మన లోపలికి వచ్చేస్తుంది అనమాట. అంతవరకు రాదు. ఆలోచనలు చేస్తున్న కొద్దికి ఏమవుతుందంటే విశ్వశక్తి వస్తుంది, కానీ అక్కడే నిలిచిపోతుంది. మనమే గేట్లు వేస్తాం.
Okay sir.
ఇప్పుడు మనము మీ మీ ఇంటికి వస్తాను, మీరు డోర్స్ ఓపెన్ చేసి ఇన్వైట్ చేస్తే నేను మీ ఇంట్లోకి రాగలుగుతాను. మీరు డోర్స్ క్లోజ్ చేస్తే నేను వచ్చేకి అవుతుందా?
లేదు.
అలాగా ఆలోచనలనే డోర్స్ మనం ఏం చేస్తాము, ఆ ఎనర్జీ రాకుండా అడ్డం వేస్తున్నాం. ఎప్పుడు డెన్సిటీ ఆఫ్ థాట్ తగ్గుతూ వస్తాయో, అంటే తీవ్రమైన సాధన చేస్తుంటారో ఆలోచన తగ్గిపోతాయి. అప్పుడు ఇక్కడ బ్రహ్మాండంలో డోర్స్ ఓపెన్ అవుతాయి. ఆ విశ్వంలో ఉన్న ప్రాణశక్తి మనలోకి వచ్చేస్తుంది. వచ్చేసి ఆ వ్యక్తి ఫిజికల్గా ఏం బాధ బాధపడుతున్నారో ఫస్ట్ క్లెన్సింగ్ చేస్తుందండి. మన బాడీకి శుభ్రం చేస్తూ వస్తుంది. శుభ్రం చేసి వచ్చి తను మనం ఇంటికి ఎలా కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు ఎలా శుభ్రం చేసుకుంటామో, ఒక ఇంటి నుంచి ఇల్లు మార్చిన శుభ్రం చేసుకుంటామో, ఇది మొత్తం శుభ్రం అవుతుంది అనమాట. డెబ్బై రెండు వేల నాడులు క్లీన్ చేస్తూ వస్తుంది. క్లెన్సింగ్ అంటాం. తర్వాత బ్యాలెన్సింగ్ చేస్తుంది. బ్యాలెన్సింగ్ అంటే ఏంటంటే మనకు ప్రతి నిమిషము ఎన్నో రకాల అణువులు కణాలు చచ్చిపోతుంటాయి, కొత్తవి పుడుతుంటాయి. మనకు కొత్తవి ఒక్కొక్క కణంకి ఎంత ఉంటుంది, three minutes maximum eight minutes life అంతే. ఇప్పుడు మన కంటి దగ్గర కణాలు వేరే, చెవి దగ్గర ఉన్న కణాలు వేరే, డిఫరెంట్ డిఫరెంట్ అవి కొన్ని పుడుతుంటాయి, చచ్చిపోతుంటాయి. ఆ చచ్చి ఎన్ని చచ్చిపోతాయో అన్నీ కొత్తవి పుట్టడం లేదు, పుట్టినా ఆరోగ్యంగా పుట్టడం లేదు. అందుకే మనిషి ఇన్ని రకాల అనారోగ్యాలతో ఇన్ని రకాల దీంతో బాధపడుతున్నాడు. ఎప్పుడైతే మనిషి కరెక్ట్గా ధ్యానం చేస్తూ ఉంటాడో ఎన్ని కణాలు కొత్తవి పుట్టాలో అన్నీ పుడతాయి, ఆరోగ్యంగా పుడతాయి, మనిషి హ్యాపీగా ఆనందంగా ఉంటాడు.
సార్ ముఖ్యంగా సార్ ఈ ధ్యానం చేయడం వల్ల మనసుకి ఉత్సాహం కలుగుతుందా, లేదంటే మనసులో ఉండే ఆలోచనలు కానీ తలంపులు కానీ ఏదన్నా కష్టాలు కానీ తీరుతాయంటారా సార్?
మంచి ప్రశ్న వేశారు. నేను ధ్యానంలోకి వచ్చి ముప్పై నాలుగు సంవత్సరాలు అయిందండి. ధ్యానంలోకి రాకముందు నాకున్న సమస్యలు వేరే. ఆ ఆ సమస్యలు ఎవరికి వాళ్ళ సమస్యలు అనుకుంటాం, మాదే గొప్పవి, మాదే మాదే కష్టము, మాదే అనుకుంటాం. కానీ నాకున్న సమస్యలన్నీ వెళ్ళిపోయి, నాకున్న బాధలన్నీ వెళ్ళిపోయి, దుఃఖాలన్నీ వెళ్ళిపోయి హ్యాపీగా ఉన్నాను నేను.
సార్ అది మీరు చెప్తున్నారు సార్, ఎట్లా సార్ ఎట్లా వెళ్ళిపోయాయి అంటారు సార్ దాన్ని?
అవి ఇప్పుడు మనం మంత్రం వేస్తే ఎట్లా వస్తాయి అనుకునేవి, అవి ఆటోమేటిక్గా మనకు మనకే ఆ జ్ఞానం కలుగుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక మనీ ప్రాబ్లం ఉంది. సో ఆ మనీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి. మనకేమవుతుందంటే ఆ మనీ ఎర్న్ చేసేటువంటి ఆ నాలెడ్జ్ మనకే కలుగుతుంది, ఆ సోర్స్ మనకు కలుగుతుంది అనమాట. ఆ సోర్సెస్ వచ్చేస్తాయి. ఒకరికి మోసం చేయ చేయవలసిన అవసరం లేదు, ఒకరికి దోచుకోవాల్సిన అవసరం లేదు. కానీ అది ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఒకరికి ద్రోహం చేయట్లేదు, వారి హాని చేయట్లేదు. విశ్వ కళ్యాణం కోసమే మనం ధ్యానం చేస్తాం, మన కోసమే కాదు, విశ్వ కళ్యాణం కోసం ధ్యానం చేస్తాం.
అవునవును సార్. సార్ ముఖ్యంగా సార్ నేను ఇందాక విన్నాను మీరు పూలతో కూడా మాట్లాడతారంట, ఎట్లా సార్ అది? ఇప్పుడు ఇప్పుడుండే కరెంట్ సిచ్యువేషన్ లో మనుషులు మనుషులు మాట్లాడుకోనికి కసమసం అయిపోతా ఉంటారు, మీరు పూలతో మాట్లాడతారంట, చాలా చక్కగా వర్ణిస్తారంట, దాని గురించి ఎట్లా సార్ అది?
అవును, పూలు అవునండి అవునండి. ఇది ఒక మంచి అనుభవం ధ్యానం నాకు కలిగింది. మంచి ప్రశ్న వేశారు. ఆ ఒకసారి ధ్యానంలో కూర్చున్నప్పుడు మనకు సుభాష్ చంద్రబోస్ గారు దీన్ని నిరూపించారు. చెట్లు పుట్లు కూడా మనతో మనిషికి స్నేహం ఉంటాయి, మనతో మనిషికి అవినాభంగా ఉంటాయి అని చెప్పేసి. అలాగా నేను ధ్యానం చేసేటప్పుడు కానీ ఆ తర్వాత కానీ చెట్లతో నేను అనుసంధానం చేసుకుంటాను. చెట్టు దగ్గరికి పోయి దాన్ని ఇట్లా పట్టుకొని కళ్ళు మూసుకొని దాంతో అనుసంధానం చేసుకుంటాను.
ధ్యానం చేస్తున్నప్పుడు ఒకసారి నాకు ఆ అనుభవం ఏమైంది అంటే, ఈ చెట్లు ఇవి కూడా, ఈ మొక్కలన్నీ కూడా నా నా దగ్గరకు వస్తున్నాయి. మాస్టర్ మాస్టర్ నేను వస్తాం, మీతో పాటు వస్తాం, మీతో పాటు వస్తాం, మాస్టర్ మాస్టర్ మీతో పాటు వస్తాం, మీతో పాటు వస్తాము. ఆ తర్వాత పండ్లు అన్నీ అంత బాగా ప్రేమగా మాట్లాడుతున్నాయి.
మాట్లాడు.
ఈ బో ఇది కాగితాల పూల చెట్టు అంటాం, బోగన్విలియా, ఆ కాగితాల పూల చెట్టు, దాని ముళ్ళు ఉంటాయి, దాని ముళ్ళు ఉంటాయి.
అవును సార్, అవును సార్.
ఆ మాస్టర్ నేను నాకు మీరంటే నాకు చాలా ఇష్టము, నేను కూడా మీ దగ్గరకు, నేను మీతో ఎలా మాట్లాడుతున్నానో మీరు ఎలా వింటున్నారో నాకు అలాగే వినపడింది. అలాగే నా నావేం ముళ్ళు పుచ్చుకోవు మాస్టర్ మీకు అని చెప్పేసి వచ్చిన మొత్తం నాకు దేహంతో చుట్టేసుకుంది చుట్టేసుకుంది. ఆ ముళ్ళు కూడా ఇట్లా బెండ్ అయిపోయినాయి, ఏమీ కాలేదు. ఆ తర్వాత ఆ పండ్లు కానీ ఇవి, నా జామ చెట్టు, మా ఇంట్లో జామ చెట్టు ఉంది, తర్వాత సీతాఫలం చెట్టు ఉంది, మామిడి చెట్టు ఉంది, వాడంతా అనుసంధానం అనుసంధానం అవుతాను. నేను ప్రత్యక్షంగా నా ఫిజికల్ ఐస్తో చూశానండి. నేను రానంత వరకు ఆ ఆకులు, నేను ముడుచుకున్న ఆకులు కూడా నేను దగ్గర పోయి చెట్టు ఇట్లా పట్టుకొని కళ్ళు చూస్తేనే ఇట్లా విచారించుకుంటాయి.
విచ్చుకుంటాయి.
ప్రత్యక్షంగా నేను ఈ నా ఫిజికల్ ఐస్తో చూశాను. ముడుచుకున్న ఆకు కూడా ఇట్లా ఓపెన్ అవుతుంది అనమాట.
సార్ ఎట్లా సార్ ఇది, ఇది మీకు ఈ స్పెషల్ పవర్ అంటారో లేకపోతే ధ్యా- ధ్యానం చేయడం వల్ల వచ్చిన ఒక గొప్ప అ- అనుభూతి అంటారో తెలియదు, ఎట్లా వచ్చిందంటారు సార్?
అంటే ఒకటి, మనలో ఉన్నది ప్రాణమే, వాటిలో ఉన్నది ప్రాణమే. వాటికి మనకు తేడా లేదు, వాటికి మనకు తేడా లేదు. ఇద్దరిలో ఉన్నది ప్రాణమే అయినప్పుడు, ఒకటే ప్రాణమైనప్పుడు, వేరుగా ఉన్నప్పుడు ఆ అనుభూతి కలగదు. అది నేనే, నేను అదే అనుకున్నప్పుడు ఈ అనుభూతి కలుగుతుందండి. నేను ఇంక చివరి ఒకటి ఈ మాట చెప్తాను. నేను వాటిని అడిగినాను, ఈ ఇంత ప్రేమగా ఉన్నారు కదా మీరు, ఎందుకు పంటలు పంటం లేదు, ఎందుకు సరిగా రైతులు బాధపడుతున్నారు, దీనికి కారణం ఏమంటే, అవి నాకు ప్రశ్న వేస్తాయి. మాస్టర్ మీకు ప్రశ్న వేస్తాను, మీరు చెప్పండి. మీరు మీ ఇంటికి వచ్చి మీకు తెలియని వాడు ఎవరిని వచ్చి మీ మీ వస్తువును తీసుకుపోతే మీరు ఏం చేస్తారు? దాన్ని ఏమంటాం? వాడిని దొంగ అంటాం, దొంగ అంటారు, బాధపడతారు.
దొంగ అంటారు.
అలాగా ఈ పండ్లు పూలు ఇవన్నీ మా సొంతం, మమ్మల్ని అడుక్కోకుండా గిల్లి తీసుకుంటారు. మరి మాకు బాధపడవా? నేను అన్నాను, ఇవన్నీ మీకే మీరు తినరు, మీరు మాకిచ్చినవి కదా మీతే.
ప్రకృతి మనకి.
అవును, మీరెంత తింటే మీరెంత నాకు సంతోషం, మమ్మల్ని అడగండి, ఇంకా అద్భుతంగా ఇస్తాం మీకు. అందుకే ఆ రోజు నుంచి నేను మా ఇంట్లో ఉన్న జామకాయలు కానీ, తర్వాత మామిడికాయలు కానీ ఏది తీసినా కూడా ముఖ్య దాన్ని పట్టుకొని కాసేపు ధ్యానం చేసి పర్మిషన్ తీసుకుంటాను. నేను ఇలా తీసుకుంటాను, మీకు అనుమతి ఇవ్వండి అని. అందుకే పత్రిజీ గారు వచ్చినప్పుడు మా ఇంట్లో ఉన్న పండ్లు తీసిస్తే ఎంత అద్భుతంగా ఉన్నాయి అవి, ఎంత రుచిగా ఉన్నాయి అన్నారు. సో కనుక ఆ జంతువులు ఇవి కూడా మనతో స్పష్టంగా మాట్లాడతాయండి, తన భావాలు పంచుకుంటాయి. ఇంకొక ఫిజికల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను చూడండి. పత్రిజీ గారు మా ఇంటికి ఆ వస్తారనగా మా ఇంట్లో ఇవి పపాయ పరింకాయ చెట్టు ఉంది.
ఓకే సార్.
ఇంకా పండు అవుతోంది, దాన్ని కోద్దాం అనుకున్నాం. తర్వాత నేనైతే ఫిజికల్గా కోయలేదు, అందరూ కూర్చున్నాం, ధ్యానం చేసినాం. ధ్యానంలో వచ్చిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే అన్ని పండు కోసేసి అందరికి ఇచ్చినాను. మాకంతా పండు తినంత భావన కలుగుతోంది. తీరగా చెట్ల చూస్తే పండు లేదు ఇక్కడ. అంటే అక్కడ పండు లేదు, నేను కొయ్యలేదు, ఫిజికల్గా కొయ్యలేదు, కానీ అక్కడ పండు లేదు, కానీ కోసి ఇచ్చినా అన్నమాట.
అనుభూతి
ఇలాగా అనుభూతి. ఈ అనుభూతి ఇది సత్యం, ఇది ఒక ఊహ కాదు, కల్పన కాదు, ఇది వాస్తవం. అంటే నమ్మకంతో విశ్వాసంతో ధ్యానం చేస్తే మనిషి అజేయుడవుతాడండి. వానికి అపజయమే ఉండదు. ఏ రంగంలో ప్రవేశించినా ఆ రంగంలో నంబర్ వన్గా ఉంటాడు. ఇది నా యొక్క స్వానుభవం.
సార్, చాలా చాలా చక్కగా చెప్పారు sir. Thank you sir.
Thank you, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
నమస్తే సార్.